అందరికీ నమస్కారం. నా పేరు కాసింవల్లి. నేను కాశినాయన మండలం బాలాయపల్లి పాఠశాలలో సెకండ్ గ్రేడ్ టీచర్గా విధులు నిర్వహిస్తున్నాను. నేను రెండు వేల ఎనిమిది డిఎస్సి రాసి మొదటగా అన్నమయ్య జిల్లా రాజంపేట మండలంలో చెంచురాజుపల్లి పాఠశాలలో పది సంవత్సరాలు పనిచేయడం జరిగింది. అక్కడ ఉండేటటువంటి పేద, బడుగు, బలహీన వర్గాలకు చెందినటువంటి విద్యార్థులకు అక్కడ ముగ్గురికి నవోదయలో సీట్లు కూడా తెప్పించడం జరిగింది. ఆ తర్వాత నేను రెండు వేల ఇరవై ఒకటిలో కలసపాడు మండలానికి రావడం జరిగింది బదిలీలో. ఇక అక్కడి నుంచి నాలుగు సంవత్సరాల తర్వాత ఇక్కడికి నేను ఈ పాఠశాలకు రావడం జరిగింది. అయితే ఇక్కడ పాఠశాలకు వస్తూనే పాఠశాలలో గ్రామస్తుల యొక్క సహాయ సహకారాలతో పాఠశాలలో బడి తోట ఉండాలని సంకల్పించి ఇక్కడ గ్రామస్తులందరి సహకారంతో బడి తోటను కూడా వేయించడం జరిగింది. ఈరోజు జిల్లా ఉన్నతాధికారులు ప్రకటించినటువంటి బెస్ట్ టీచర్ అవార్డ్స్లో నన్ను జిల్లా ఉత్తమ ఉపాధ్యాయునిగా ఎంపిక చేయడం జరిగింది. ఈ అవార్డుకు నన్ను ఎంపిక చేయడం పట్ల నేను చాలా సంతోషాన్ని వెలిబుచ్చుతున్నాను. అదేవిధంగా ఈ అవార్డు రావడం వల్ల నా పట్ల మరింత బాధ్యతలు పెరిగాయి. ఇక వచ్చేటటువంటి భవిష్యత్తులో కూడా నా దగ్గర చదువుకునేటటువంటి ప్రతి పేద విద్యార్థికి మరి ఉన్నత శిఖరాలు అధిరోహించేలా వారి యొక్క చదువు పట్ల నేను ప్రత్యేక శ్రద్ధ తీసుకొని నా దగ్గర చదువుకునేటటువంటి ప్రతి విద్యార్థి కూడా భవిష్యత్తులో ఒక ఉత్తమ పౌరునిగా రూపుదిద్దేలా కష్టపడతాను. ఓకే, ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ thank you.